ఈరోజు ప్రధానంగా ఈ ఈ విధంగా మాట్లాడడానికి కారణము అంటే మన ఆదోని మున్సిపల్ ఎంతో చరిత్ర కలిగినటువంటి మున్సిపల్ మనది. అదేవిధంగా దశాబ్దాల కాలంలో ఎంతో మంది గౌరవ మున్సిపల్ చైర్మన్స్, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్స్ ఎంతో మంది మన ఆదు ఆదోని అభివృద్ధికి పాటుపడి మరి ఎన్నో పనులు చేసి ఈరోజు ఈ విధంగా ఉంది అంటే వాళ్ళంతా ఆ కృషి అని కూడా నేను చెప్పగలను. అదేవిధంగా మొన్నటి దినమున అంటే నవంబర్లో ముప్పై తేదీ కౌన్సిల్ ఏర్పాటు చేయడం జరిగింది మన ఆదోని మున్సిపల్ కౌన్సిల్లో. అంటే కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఒక ఆరు నెలలుగా మనం ప్రజలంతా కూడా, మేమే కాదు ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఆ గమనించడంలో భాగంగా నవంబర్లో జరిగినటువంటి ఏదైతే మున్సిపల్ కౌన్సిల్ ఉందో అందులో జరిగినటువంటి విషయాలను చూస్తే ప్రజలంతా కూడా చాలా షాక్ గురవుతున్నారని నేను చెప్పగలను. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా, అంటే గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు, ఇలాంటి ఇలాంటి సందర్భాలు చూసినట్టు చూసినట్లు ఎవరు కూడా లేదు. అంటే మేము చూడలేదు, ఇంతకు ముందు పెద్దలను కూడా అడుగుతున్నాం ఎప్పుడైనా ఇట్లా జరిగిందంటే ఎప్పుడు జరగలేదు అంటున్నారు. అంటే ప్రధానంగా మనం అక్కడ ఎందుకు వెళ్తున్నాం అనేది ప్రతి ఒక్క కౌన్సిలర్, ఎందుకంటే మీ మీద కౌన్సిలర్, గౌరవ కౌన్సిలర్స్ అందరికి కూడా నేను తెలియజేసేది ఏమంటే, ప్రజలు మిమ్మల్ని నమ్మించి ఓట్లేసి గెలిపించి ఈ రోజు మీకు ఆ పదవి కట్టబెట్టారు అంటే మీరు వాళ్ళకి న్యాయం చేస్తారు, వాళ్ళ ఏరియాలో మంచి పనులు చేస్తారనే నమ్మకంతో అందరినీ కూడా మిమ్మల్ని ఆ స్థానాల్లో కూర్చోబెట్టడం జరిగింది. కానీ నవంబర్లో కౌన్సిల్ నిర్వహించినటువంటి ఆ సందర్భం ఏదైతే ఉందో చాలా విచారించదగ్గ విషయం. ఎందుకంటే దశాబ్దాల కాలం ఉన్న కాలంలో చరిత్ర ఉన్నటువంటి మన ఆదోని మున్సిపాలిటీలో మరి శనివారం జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్లో అంటే ప్రధానంగా అక్కడ ఏం జరిగిందంటే చాలా మంది అనుకుంటున్నారు, ఆ ప్రధానంగా అక్కడ జరిగింది ఏమంటే మున్సిపల్ చే వైస్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో అక్కడ నీతి నిజాయితీ గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తోటి కౌన్సిలర్, గౌరవ కౌన్సిలర్, అమరావతి నగర్ కౌన్సిలర్ గౌరవ లలితమ్మ గారిని ఒక క్వశ్చన్ చేయడం జరిగింది. దాంతో నీతి నిజాయితీగా ఉంటే మీరు రాజీనామా చేయండి అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మీరు మఠం భూములు అమ్ముకున్నారు, మీరు ఈరోజు మాట్లాడుతున్నారు అక్క నీతి నిజాయితీ గురించి అని మాట్లాడడం జరిగింది. అందుకు అక్కడ మనం గమనించినట్లయితే వైస్ చైర్మన్ గారు ఆ అక్క అని సంబోధించడం జరిగింది. అక్క అక్క అంటూనే ఉన్నారు. కానీ గౌరవ కౌన్సిలర్ లలితమ్మ గారు ఏం మాట్లాడినారంటే, నీకు మూతి మీద మీసం ఉంటే, నువ్వు మొగోడైతే, నీకు ధైర్యం దమ్ము ఉంటే నువ్వు నిరూపించు, నా మొగుడికి ఇక్కడ సంబంధమా అని మాట్లాడడం జరిగింది. అంటే నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, లలితమ్మ గారు అక్కని సంబోధించినప్పుడు ఒకవేళ మీరు చేయకపోతే చేయలేదని చెప్పొచ్చు, ఆధారాలు ఉంటే చూపించమని చెప్పొచ్చు. అలా కాకుండా ఈ విధంగా మాట్లాడడం ఒక గౌరవ కౌన్సిలర్కి కరెక్ట్ కాదని కూడా నేను తెలి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆ నా మొగుడు ఇక్కడ సంబంధం లేదు అనే మాట గౌరవ కౌన్సిలర్ గారు మాట్లాడడం జరిగింది. మరి మీ తమరేమో ఎక్స్ ఎమ్మెల్యే గురించి మాట్లాడడం జరిగింది. అంటే అక్కడ ఆ కౌన్సిల్ హాల్లో ఎక్స్ ఎమ్మెల్యే కూడా లేరు, మరి మీరు ఎందుకు మాట్లాడుతున్నారని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా నా స్థలం కబ్జా చేసినారు, నా ఆస్తులు కబ్జా చేసినారు, మీ ఆస్తులు ఎప్పుడు కబ్జా చేసినారు, ఎవరు కబ్జా చేసినారు? ఒకవేళ కబ్జా చేసినట్టయితే అది కోర్టు కాదు, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలకు వెళ్ళి మీరు న్యాయాన్ని పొందొచ్చు. అది కాకోకుండా మీరు అక్కడ మాట్లాడడం జరిగింది. అంటే మీ ఆస్తులు కబ్జా చేసినప్పుడు మీరు మీరు ఏమైనా మైనర్సా? అంటే ఆ రోజు మైనర్గా ఉన్నాము, మాకు కబ్జా చేసినారు, ఈ రోజు మాట్లాడుతున్నాం అనడానికి ఏం లేదు. మీకు అన్నీ తెలుసు, మీరు కోర్టు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మీరు న్యాయం పొందొచ్చు. అదేవిధంగా ఒక ఎక్స్ ఎమ్మెల్యేని పట్టుకొని ఆ దమ్మున్న మొగోడికే కాలేదు, మీ చేత కాని మాజీ ఎమ్మెల్యే, ఏమ్మా మీరు మాజీ కారా? మా అంటే వన్ ఇయర్ ఉంది అనుకుంటా కౌన్సిలర్. నేను సూటిగా వాళ్ళకి ఒక మాట చెప్తున్నా, అంటే కృతజ్ఞత తెలియదా మీకు అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఆ దమ్మున్న మొగోడే కదా మనకి కౌన్సిలర్ సీట్ ఇచ్చింది లేబర్ లేబర్ కాలనీలో. ఆ మీసమున్న మొగోడే కదా మనకి అమరావతి నగర్లో కౌన్సిలర్ పదవి ఇచ్చింది. అంటే ఆ రోజు ఇవన్నీ మీకు కనపడలేదేమ్మా? దమ్ము, మీసము, మొగోడు అంటే ఏ రకంగా మాట్లాడుతున్నారు, కృతజ్ఞత లేదా అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా అమరావతి నగర్లో నాలుగు నెలల నుండి బియ్యం వేయలేదని మాకు అంటే టీడీపీకి సంబంధించినటువంటి అన్నదమ్ములు చెప్తున్నారు మీడియాలో. అంటే మీకు బాధ్యత లేదా? నాలుగు నెలలుగా మీరు నిద్రపోతున్నారా? అంటే మిమ్మల్ని నమ్మకంగా ఆరు నెలలు అయింది. ఒకవేళ నేను ఈ మాట అడిగితే మాకు అప్పట్లో అది లేదు ఇది లేదని మీరు సాకులు చెప్తారు. కానీ ఆరు నెలల నుండి మీ కూటమి గవర్నమెంటే ఉంది కదా, ఆరు నెలల్లో నాలుగు నెలలు బియ్యం వేయలేదు కదా, మరి మీకు బాధ్యత లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈ రోజు సంబంధం లేదు నా భర్తకు అంటున్నారు అంటున్నారు పనులు ఎవరమ్మా చేస్తున్నారు? మీరు చేస్తున్నారా ఏరియాలో పోయి? మీ భర్తే కదా చేసేది, ఇది నిజం కాదా అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి నాకు ఈ పదవి ఊటనే రాలేదు, నేను ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెడితేనే నాకు ఈ పదవి వచ్చింది అని గౌరవ కౌన్సిలర్ గారు మాట్లాడడం జరిగింది. నేను సూటి క్వశ్చన్ చేస్తున్నా, ఇరవై లక్షలు ఎవరికి ఇచ్చినారు? మీరు పోటీ చేసేటప్పుడు ఇరవై లక్ష ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టినామన్నారు, ఎందుకు ఖర్చు పెట్టినారు అనేది ఎన్నికల అధికారికి మీరు మీ అప్లికేషన్లో పొందుపరిచారా అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అంటే ఇరవై ఐదు లక్షలు మందికి పంచినామని అన్నారు, ఎవరు ఆ మంది, ఎవరికి ఎంత పంచినారు కూడా తెలియజేయాలని కూడా నేను కోరుతున్నా గౌరవ కౌన్సిలర్ గారిని. మరి అంటే ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే మహా అంటే ఇక్కడ పదవులు శాశ్వతం కాదు, మనుషులు శాశ్వతము. ఎందుకంటే ఈరోజు రెండు సార్లు మీకు కౌన్సిల్ కౌన్సిలర్ గా పదవులు ఇచ్చినారంటే ఆ దయ ఎవరిది? గౌరవ గౌరవ ఎక్స్ ఎమ్మెల్యే గారిదే కదా. మీరు అనే ఎక్స్ ఎమ్మెల్యే కదా. మీరేమైనా ఆదోనికి మదర్ తెరిసా లాగా సర్వీస్ చేస్తే మీకు రెండు సార్లు కౌన్సిలర్ ఇచ్చారని కూడా వాళ్ళకి నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. అంటే ఆ అంటే ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం సమంజసం అని కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకోటి అంటే అక్కడ వైస్ చైర్మన్ చేర మరి నిన్నటి దినమున ఒక తమ్ముడు ఒక మీడియాలో అంటే చెప్పడం కాదు, పేపర్లో వచ్చింది చూసినా నేను. కౌన్సిలర్స్ కి అక్కడ కౌన్సిల్ హాల్లో కుర్చీలు లేకపోతే నేను కుర్చీలు కొనిస్తామన్నారు. తమ్ముడు చాలా వరకు ఆ కుర్చీలు చాలా ఉన్నాయి. అక్కడ మనం గమనించినట్లయితే శాసనసభలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మనం శాసనసభని చూస్తాము అంతా కూడా ముఖ్యమంత్రి పక్కన ఉప ముఖ్యమంత్రి ఉంటారు. మరి వైస్ చైర్మన్ అంటే చైర్మన్ పక్కన వైస్ చైర్మన్ ఉండాలి కదా. అలా లేనప్పుడు అంటే మేము కొత్తగా వీళ్ళు కొత్తగా అడిగితే మీరు చెప్పొచ్చు చైరు అప్పుడు ఎప్పుడులాగే ఉంది, ఇప్పుడు అట్లా ఉంటే ప్రాబ్లం అని. కానీ ఎప్పుడు ఒకేలాగా ఉండి ఇప్పుడు ఎందుకు మీరు టర్న్ తీసుకోవాల్సి వచ్చిందని కూడా నేను తెలియజేస్తున్నా. ఆ టర్న్ తీసుకోవడం వల్లే ఆరు నెలలు ప్రజాధనాన్ని వృధా చేస్తూ మీరు పనులు చేయకోకుండా అభివృద్ధి అనే మాట లేకున్నట్టు ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం ప్రజల తరపున, నేను కూడా ఒక ఆదోనిలో ప్రజ ప్రజల తరపున నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా. కూర్చోబెడితే మొత్తం కింద కూర్చోబెట్టండి. ఆ చైర్మన్ కానీ, చైర్మన్ ఎందుకంటే ఆమె అధ్యక్షురాలు కాబట్టి ఆమె కూర్చొని మిగతా వాళ్ళంతా చైర్స్ తీసేసి కూర్చోబెట్టండి. నేను ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే ఇక్కడ పన్నులు కట్టే వాళ్ళు పొగ పగ ఎప్పుడో ఆరు గంటలు ఏడు గంటలకు పన్నులు పోతున్నారు. మీకు పన్నులు కట్టడానికి ఇంటి పన్ను, నీటి పన్ను, వాళ్ళు పగలంతా కష్టపడి పొలాల్లో కూర్చొనే పల పని చేసి వస్తారు. ఆ డబ్బుతో ఈరోజు మున్సిపాలిటీకి పన్నులు కట్టి వాళ్ళ కష్టాన్ని మీకు కడుతున్నారు. కాబట్టి మీరు కింద కూర్చుంటే అందరు కింద కూర్చున్నా ఏం ఇబ్బంది లేదని కూడా నాకు అనిపిస్తుంది. నేను ఈ మాట చెప్తున్నా. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అంటే నేను ఎక్కడ చూడలేదు, ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా చూడలేదు. అంటే ఒక కమిషనర్, గౌరవ కమిషనరు, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులంతా కూడా మనం చేసే ఘనకార్యం వల్ల వాళ్ళు దాదాపుగా నిల్చుకొనే ఉన్నారు. వాళ్ళకే మీ కర్మ అంటే మన మీద గౌ ఆఫీసర్ని గౌరవించేది అంటే మీరు ఏదో ఘనకార్యం చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారా? ఎంతో ఉన్నత చదువులు చదువుకొని ఒక కమిషనర్ స్థానంలో ఉన్నటువంటి సార్ గారిని మీరు నిల్చుకో నిల్చోబెట్టడం ఎంతవరకు కరెక్ట్? దాదాపుగా half an hour one hour నిల్చుకున్నారు అక్కడ అధికారులంతా కూడా. కింద కూర్చున్న వాళ్ళు కింద కూర్చున్నారు, పైన కూర్చున్న వాళ్ళు పైన కూర్చున్నారు. మనం ఐదు సంవత్సరాలే ఉంటాం. వాళ్ళు దాదాపుగా వాళ్ళ డ్యూటీ వచ్చినప్పటి నుండి ముప్పై ఆరు సంవత్సరాలు ఏదో వాళ్ళ డ్యూటీలో అంటే ఉంటారు, అధికారులుగా సర్వీస్ చేస్తారు, ప్రజలకు సేవ చేస్తారు. అలాంటి ఆఫీసర్స్ ని మీరు నిల్చోబెట్టడము మీకు కరెక్ట్ గా ఉందేమో కానీ చూసే మాలాంటి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మీకు నేను రిక్వెస్ట్ రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే నెక్స్ట్ ఇలా జరపద్దు. ఎందుకంటే ఆదోనికి ఒక మంచి పేరుంది. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఇవన్నీ చూసి అంటే ఇవన్నీ చేయడం వల్ల ఎక్కడో ఎంతో చరిత్ర కలిగి మనకి సంపద సృష్టించి పెట్టినటువంటి ఆ గౌరవము మనం చేసే ఈ నాలుగు నెలలు ఐదు నెలల్లోన నీళ్లు పాలవుతుందని కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకోసారి ఈ విధంగా చేయకుండా మీరు ప్రజల కోసం అభివృద్ధి అంటున్నారు, అభివృద్ధి అని వెళ్ళిపోయినారు. మరి మీరు అభివృద్ధి మీదే పనిచేయాలని నేను తెలియజేస్తున్నా. మీ వ్యక్తిగత విషయాలు ఏదైనా ఉంటే మీరు మీడియా ముందు వచ్చి బయట మున్సిపల్ కాంపౌండ్ బయట వచ్చి మీడియా ముందు మీరు ఏమైనా మాట్లాడొచ్చు, కానీ ఆధారాలు లేకున్నట్టు ఎప్పుడు మాట్లాడొద్దు. అంటే ఇంకోటి ఎక్స్ తొత్తు అన్నారు, అంటే ఎక్స్ ఎమ్మెల్యే తొత్తు అన్నారు. అక్కడ ఎక్స్ ఎమ్మెల్యే కబ్జా చేసినాడని కబ్జా చేసినారని మీరు మాట్లాడలే. ఎక్స్ ఎమ్మెల్యే తొత్తు, ఆ తొత్తు పేరు చెప్పండి. ఎక్స్ ఎమ్మెల్యే ఎందుకు వస్తున్నారు అక్కడ? సభలేనే లేడు, ఆయన పేరు ఎందుకు చెప్తున్నారు? మీకు ఏమాత్రం ఏదైనా ఉంటే చిత్తశుద్ధి ఉన్నప్పుడు, మీకు ఆధారాలు ఉన్నప్పుడు ఆ తొత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు పెట్టి మాట్లాడాలా. పదే పదే ఎక్స్ ఎమ్మెల్యే గారిని అంటే మేము కూడా ఊరుకునేది లేదని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే